హలో సోను.
తెలుసురా బేటే ఓల్తిటి వాళ్ళే.
ఆ భాష అంటే తరహాసం నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి? మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి.
సైకో సోను అంటారు, సైకో సోను అంటారు.
సైకో సోను, నేను యాంకర్ గీడా చూడు. ఓకే, నన్ను గుర్తు పెట్టుకో, నా పేరు మధు, ఓకేనా?
ఎవడికి ఉపయోగం?
నాకు ఫస్ట్ ఒక ప్రామిస్ చేయి. ఏంటంటే ఇంటర్వ్యూలో బూతులు మాట్లాడాని. ప్రామిస్ కదా?
I will try my best, but
చెప్పు ఏదో ఏదో
వాళ్ళకి అడుగు, ఎవరికైనా అడుగు, నా బుద్ధి లేకున్నా నా నోడు పానం ఆగదు. I try my best. అంటే బ్యాడ్ వర్డ్స్ లేకున్నా నన్ను ఉండని ఉండలేను నేను చిన్నప్పటి నుంచి.
నువ్వు మనిషి పశువా?
తిన్నావా వాటిని కూడా? తిన్నావా వాటిని కూడా?
విన్నాను బట్ బట్ నేను కంట్రోల్ చేసుకుంటాను నీతో మాట్లాడేటప్పుడు.
కంట్రోల్ చేసుకో.
Yeah, try my best.
Thank you so much.
Okay
okay, model అంటే ఏంటి తెలుసా?
యా తెలుసు.
సార్ ఏంటి సార్ అది?
అంటే మన హెయిర్ స్టైల్, మన లుక్, మన మేచే బట్టలు బట్టి పచ్చి అవ్వాలైనా
చెప్పులతో సహా చూస్తారు, చెప్పులతో చూస్తారు. చెప్పులు బాగాలేవంటే ఇవన్నీ వేస్ట్. చెప్పులతోని కింద నుంచి పైన దాకా చూస్తారు, దాన్నే మోడల్ అంటారు. ఎట్లయినా ఉండని, సాఫ్ట్వేర్ ఉండని, ఏమైనా ఉండని, మోడల్ మోడలే, ఫ్యాషన్ ఫ్యాషనే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఫ్యాషన్ ఫ్యాషనే, ఫ్యాషన్ ఫ్యాషనే, ఫ్యాషన్ ఫ్యాషనే.
ఓకే, చెప్పులతో నుండి పై దాకా జుట్టు దాకా చూస్తే మోడల్ అంటారు.
యా యా.
అంతే. ఏం చేయరా మోడలింగ్ లో? ఏం చేస్తారు మోడల్స్? ఏం చేస్తారు
మోడల్స్? ఏం చేస్తాడు మోడల్స్ ఏం చేస్తారంటే వాళ్ళ అది వాళ్ళ లైఫ్ కున్న ఇంట్రెస్ట్ బట్టి. అంటే వాడు ఏం చేస్తున్నా అని వానికి తెలుస్తుంది.
నాకు అర్థం కాలేదు సార్.
మోడలింగ్ అంటే ఫ్యాషన్.
మోడలింగ్ అంటే ఫ్యాషన్. ఓకే, దాంతో ఎట్లా సెటిల్ అవుతావు?
అంటే సెటిల్ అవ్వచ్చు, అట్లా చాలా ఉన్నాయి. ఎందుకంటే మంచి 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 వాళ్ళు ఎక్కుతున్నాడు. మోడల్ అంటే ఎలా ఉంటాడు, వాళ్ళకి మూవీలో కానీ షూటింగ్ లో కానీ తీసుకోనికి అవసరం పడుతుంది.
ఓకే, మోడల్స్ ని షూటింగ్ లో తీసుకొని ఏం చేస్తారు? ఏం చేస్తావు షూటింగ్ లో? నిన్ను ఒక సినిమాలో తీసుకుంటారు అనుకో, ఏం చేస్తావు సినిమాలో?
నన్ను ఒక సినిమాలో తీసుకుంటాడు, ఏం చేస్తా? యాక్షన్ చేస్తా. యాక్షన్ చేస్తే మా ఫ్యామిలీ దాకా పోతది.
చేస్తావు.
మా ఫ్యామిలీ ఏంది, మా రిలేటివ్స్, మా దోస్తులు అందరు చూస్తారు. నాకు ఆల్రెడీ బ్యాడ్ పేరు ఉంది. ఇప్పుడు నేను టీవీలో వస్తున్నా అంటేనే మా ఇంట్లో వాళ్ళు కుచ్చి అయిపోవాలి, మా ఇంట్లో వాళ్ళని హ్యాపీనెస్ చేయాలి. అంటే వాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి చాలా నేర్పించిండు, చదివించిండు, డాన్స్ స్కూల్ కి పంపించిండు, కరాటే క్లాస్ కి పంపించిండు, టికెట్ నేర్పించిండు, అన్ని నేర్పించిండు. కానీ ఇవన్నీ నేను చేయలేకపోయినా. వన్ మంత్ టూ మంత్ చేస్తూ వాళ్ళ వీళ్ళతో కొక్కాడి అన్ని పోగొట్టుకున్నా.
ఎందుకు కొట్లాడినావు?
అంటే నన్ను వాళ్ళన్నా జలుకుతే I'm very angry చాలా యాంగ్రీ మ్యాన్ నేను.
man. గెలుకుడు అంటే
అంటే నేను ఎవ్వరు దోడికి పోను.
ఉవ్వల తోడికి నా పని నేను చేసుకుంటా. ఉవ్వలైనా ఇంత చిన్న మాట అంటే ఇంత పెద్ద చేస్తా నేను, అది ఎంత పెద్ద చేస్తా, చాలా పెద్ద చేస్తా.
ఇంత పెద్దగా ఏం చేస్తావు? ఇంత పెద్దగా ఏం చేస్తావు?
పొక్కాట పెట్టుకుంటా, ఎందుకు ఇట్లా అన్నావు నువ్వు, ఎవ్వరు నన్ను అన్నీకే అది ఇది అని చెప్పి ఇట్లా పెట్టుకుంటా.
ఆ ఆ ఆ
అయితే ఇక చిన్నప్పటి నుంచి మమ్మీ డాడీకి ఇష్టం ఉన్నా చేయలే, నాకు ఇష్టం ఉన్నా నేను చేసిన.
ఓకే.
నాకు ఇష్టం ఉన్నది ఏంది, నా స్టైల్ అంటే నాకు ఇలా ఉండాలి అంటే నాకు అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం. అల్లు అర్జున్ ఏ స్టైల్, ఆయన ఏ డ్రెస్సింగ్ స్టైల్,
కాదు, జుట్టులో కోడి పొదిగిందా? కాదు, జుట్టులో కోడి పొదిగిందా?
కోడి కొట్టాలి అంటే అందరి స్టైల్ వేడా, నా స్టైల్ వేడా అంటే కొంతమంది కోడి లేక అనుకుంటాడు, ఎట్లా అనుకుంటాడో అనుకొని అని అంటే ఇట్లా పెంచి ఇట్లా చూపెట్టాలి.
ఏమైంది? ఇగో నేను మళ్ళా చెప్పిన బూతులు మాట్లాడొద్దని, ఓకేనా?
ఓకే అదే సరే, నా లేక పెంచి చూపెట్టండి. ఏం లేదు బా, ఎవ్వరు జుట్టు వాళ్ళది, వాళ్ళు ఎట్లయినా పెంచుకోవచ్చు, ఆపేటోళ్ళు ఎవ్వరు లేడు అంతే. ఆపేటోళ్ళు ఉంటే పోలీసు వాళ్ళు ఆపుతారు మా అంటే అంతే.
ఎందుకు ఆపుతారు పోలీసు వాళ్ళు?
ఏమంటారు పోలీసు వాళ్ళు, కటింగ్ చేపించుకో చిల్లెలు కాని లేక ఉంటాడని చెప్పి అంటారు. పోలీసు వాళ్ళు కూడా మన మంచి కోసం చెప్తారు.
కటింగ్ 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 చేయించుకోకపోతే పోలీసు వాళ్ళు ఆపుతారా? అంతే, ఇంకెందుకు ఆపుతారు పోలీసు వాళ్ళు?
అంటే డీసెంట్ ఉండాలి వాళ్ళకన్నా కూడా, పోలీసు వాళ్ళకన్నా బి డీసెంట్ ఉండాలి.
ఏంది డీసెంట్ ఉండాలనా?
ఆ డీసెంట్ ఉంటే ఎవ్వరైనా లైక్ చేస్తారు.
ఎట్లా డీసెంట్ అంటే ఎట్లా?
ఇట్లా ఇట్లా ఉన్నాం అనుకో, వీరేంద్ర చిల్లెలు కాడు ఏదో ఒక కేసులో వేసి
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
నా గురించి ఓల్డ్ సిటీ కాదు, హైదరాబాద్ మొత్తం తెలుసు.
అడిగాడు నిన్ను.
ఓకే.
సైకోతోను ఎలాంటోడు ఏ టు జెడ్ ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
ఎలాంటోడు సైకో సోను? ఎలాంటోడు సైకో సోను?
సైకోసోను సైకోసోను అంటే మాస్ ఇంకా కాస్ట్, మాస్ ఇంకా కాస్ట్,
నాకు అర్థం కాలేదు సార్.
ఏంటది?
మాస్ M A S S
మా మస్తా
That I think వాటో what.
Mass ఇంకా క్యాస్టా?
mass cos C L A S S.
క్లాసా? Mass and క్లాసా?
Yeah yeah mass and cos అంటే తెలిసి క్లాస్ రూమ్ లా సైలెంట్ ఉంటాడు, బయటికి వచ్చినాక అమ్మని బొమ్మని చేస్తారు. That is call psycho Sonu.
okay Okay, అట్లుంటది అన్నట్టు.